టాలీవుడ్ ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు megastar chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది ఈ విశ్వంభర సినిమా. పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు ఈ సినిమాని. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ పెడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ విశ్వంభర మూవీని యువి క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే మరో సినిమాతో బిజీ కానున్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి కోసం మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ గారు బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కోసం ఆయన పని చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు mega one fifty seven movie మాత్రం అనిల్ రావిపూడితో చేస్తారని ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుండగా ఈ సినిమాకి అనిరుద్ బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారట. మొదటగా ఈ సినిమాని మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకున్నా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని పోస్ట్పోన్ చేసే ఆలోచనలో ఉన్నారట. కానీ దీనిపై అధికార ప్రకటన రెండు రోజుల్లో రానుంది.